జై జనసేన! జై BJP! Thank you. Thank you, CM sir. Thank you.
Thank you. Thank you. Thank you. Thank you. Thank you. Thank you. Thank you. Thank you. Thank you. Thank you. Thank you. Thank you.
మామూలు ఎల్లో బాబు వదిరా.
Thank you. Thank you.
CM sir.
Thank you.
CM sir.
Thank you. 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 Thank you.
నమస్కారం. ఈరోజు చాలా మంచి శుభదినం. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు అసత్య ప్రచారం చేసి మరి అనేక హామీలు గుప్పించి ఈరోజు చేయలేక ఈరోజు జనాల తాలూకా వ్యతిరేకత ఎలా ఎదుర్కొన్నారో అందరం చూసాం. మరి మా ప్రభుత్వం వచ్చిన వెంటనే మేము చేస్తాన హామీల్ని నెరవేర్చే దిశగా ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు తొలి రోజే అత్యద్భుతంగా 5 హామీల మీద 5 ఫైల్పై సంతకాలు చేశారు. ఒకటి, ఎన్నాళ్ళ నుంచో చూస్తున్న నిరుద్యోగులు ఈరోజు మెగా డిఎస్సీ అని చెప్పి మోసం చేయడం జరిగింది. ఆ రోజు 6,000 పోస్టులతోనే ఉన్నాయని చెప్పి ఆ డిఎస్సిని వాళ్ళు వెలువరించడం జరిగింది. దాని మీద స్టే కూడా చేయడం జరిగింది. మేము వచ్చిన వెంటనే 16,000 సుమారు సబ్జెక్టు కరెక్షన్ 16,547 పోస్టులు మెగా డిఎస్సిని అనౌన్స్ చేయడమే, దాని మీద తొలి సంతకం పెట్టడం కాకుండా మరి ఏదైతే ఆ రోజు మరి పేదవాడు 5 రూపాయలకి పట్టడం తినాలని సంకల్పించి అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడం వారు కక్షపూరిత చర్యగా దాన్ని మూసివేశారు. దాన్ని ఈ రోజు మేము అన్నా క్యాంటీన్ తెరిపించి మళ్ళీ పేదవాడి పొట్ట నింపాలని చెప్పి 5 రూపాయలకే మరి మంచి భోజనం, మంచి టిఫిన్ కూడా ఏర్పాటు చేయడం, అన్న క్యాంటీన్ పునరుద్ధరించి మరి దాని మీద కూడా రెండో ఫైల్గా సంతకం చేయడం జరిగింది. అదేవిధంగా మూడో దిశగా మేము అవ్వాతాత పెన్షన్లు, వివిధ పెన్షన్లు అన్నింటిని 3000 నుంచి 4000 చేస్తానని చెప్పడం జరిగింది. మేమైతే మసిపూసి మారేడుకాయ చేయడం ఏది జరగలేదు. ఈరోజు తొలి రోజే దాని మీద కూడా అవ్వాతాత పెన్షన్, వివిధ పెన్షన్లు 3000 నుంచి 4000 రూపాయలు చేసి జులైలో 7000 రూపాయలు ఇస్తానని చెప్పి దాన్ని కూడా సంతకం చేయడం జరిగింది. అదేవిధంగా నాలుగో హామీ కింద మరి నైపుణ్య గణన మీద కూడా ఇవాళ సంతకం చేయడం జరిగింది. అదేవిధంగా ఐదో హామీ కింద land titling act, land grabbing act తీసుకొచ్చారు వాళ్ళు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరున వారు ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తీసుకొస్తే దాన్ని జనాల్లో తీసుకెళ్లి అందరికీ చైతన్యపరిచి ఆ యాక్ట్ ను రద్దు చేసి ఈరోజు ఏదైనా సివిల్ డిస్ప్యూట్ ఉంటే దాన్ని కోర్టుకి వెళ్ళలేని తరంగా ఆ యాక్ట్ ని తీసుకురావడం జరిగింది. దాన్ని మేము వెంటనే రద్దు చేసి మా ప్రచారంలో భాగంగా మా చంద్రబాబు నాయుడు గారు మా ప్రచారంలో భాగంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేస్తామని చెప్పడం జరిగింది. ఇది ఎన్డీఏ ఉమ్మడి హామీల్ని ఈరోజు మా చంద్రబాబు నాయుడు గారు ప్రప్రదంగా సీట్లో కూర్చోగానే ఈ 5 హామీల్ని ఆయన ఇచ్చి ఫైల్ మీద సంతకం చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు మా పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు భారీ మెజార్టీతో గెలిచి మరి మీ అందరం కూడా ఇక్కడ సంబరాలు చేసుకున్న తరుణంలో ఈ హామీలు కూడా ఆయన ఫైల్ మీద సంతకం పెట్టేటప్పుడు మీ అందరం శ్రేణులందరూ సంబరాలు తయారు చేసుకుంటూ మా మౌర్యబాబు గణబాబు గారి తనయుడు ద్వారా మేము అందరం సంబరాలు చేసుకుంటూ అందరూ కేకులు స్వీట్లు తినిపించుకొని హర్షం వ్యక్తం చేస్తున్నాం అని చెప్పి తెలియజేసుకుంటాం. ధన్యవాదాలు.
ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మొట్టమొదటి రోజు ఛార్జ్ తీసుకున్న వెంటనే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు 5 సంతకాలు పెట్టారు. మీరు అందరం మనందరం కూడా చూస్తా ఉన్నాం. ఈరోజు విశ్వసనీయత అనే మాటని ఫ్లెక్సుల్లోని హోర్డింగుల్లోనికి మాత్రమే పరిమితం చేసినటువంటి వైఎస్ఆర్సీపీ కేవలం మాటలకే పరిమితం చేస్తే చేతల్లో ఆచరణ చేసి చూపించిన వ్యక్తిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ఎప్పటికీ కూడా గుర్తుండిపోతారు. ఈ రోజు తీసుకొచ్చిన 5 సంతకాలు కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కానివ్వండి, లేదంటే అన్నా క్యాంటీన్లు కానివ్వండి, లేదంటే మెగా డిఎస్సి తీసుకొచ్చి నిరుద్యోగులకు ప్రభుత్వ ఉద్యోగాల కల్పన కానివ్వండి, అన్ని కూడా 5 ఏళ్ల విధ్వంసాన్ని పునర్నిర్మించేందుకు ఆంధ్రప్రదేశ్ కు తోడ్పాటుగా 5 నిర్ణయాలు తీసుకొని ఈ రోజు మన రాష్ట్రాన్ని ముందుండి నడిపించే బాధ్యత తెలుగుదేశం కూటమి పార్టీలు 3 కూడా తీసుకొని ఉన్నాయి. తప్పకుండా మరిన్ని నిర్ణయాలు మున్ముందు కూడా మన రాష్ట్రం కోసం, మన ఊరి కోసం కూడా ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పేసి వ్యక్తం చేస్తూ ఈ 5 సంతకాలు పెట్టి 5 కూడా ప్రజల ముందుకు ఉంచినందుకు ఎన్డీఏ పార్టీల తరపున, అదే విధంగా విశాఖ ప్రజల తరపున ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సంబరాలు చేసుకోవడం జరిగింది. మున్ముందు కూడా ఇదే విధంగా కొనసాగుతుందని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. అందరికీ thank you.
నమస్కారం అండి. ఎన్డీఏ కూటమి ఎలక్షన్ ముందు ఏదైతే చెప్పిందో దానిలో భాగంగా నిన్న మొదటి రోజే మన చంద్రబాబు నాయుడు గారు 5 ఫైల్స్ పై సంతకం పెట్టి ప్రజల్లో హర్షధ్వానాలు వచ్చే విధంగా కృషి చేశారు. రానున్న రోజుల్లో కూడా మా ప్రభుత్వం ఏవైతే హామీలు ఇచ్చిందో అవన్నీ ప్రజలకి సంక్షేమం అయితే అవచ్చు, అభివృద్ధి అయితే అవచ్చు, అన్ని కార్యక్రమాలు అందరికీ కూడా మా ప్రభుత్వం చెప్పిన విధంగానే మా పెద్దల సూచనలు, గర్భ సూచనల మేరకు వార్డులో అన్ని కార్యక్రమం చేస్తున్న సందర్భం తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.